నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. బిజినెస్ కింగ్ అంబానీ ఇంట పెళ్ళంటే ఓ లెక్కుంటుంది. సెలబ్రిటీలు క్యూ కట్టారు. హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ కదులొచ్చింది. ప్రముఖులంతా వచ్చి వధూవరులను ఆశీర్వదించారు. డాన్స్లతో సందడి చేశారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహానికి దేశ విదేశాల నుంచి ప్రముఖులు హాజరయ్యారు. అతిథుల కోసం చేసిన ఏర్పాట్లు, పెళ్లి జరిగిన తీరు అబ్బురపరిచాయి. వేడుకల్లో హోదా, పలుకుబడి అన్నిటినీ మర్చిపోయి సెలబ్రిటీలంతా గ్రూప్ డాన్స్ చేశారు. తరతరాలు గుర్తుండిపోయేలా పెళ్లి వేడుకలు నిర్వహించారు. ఈ గ్రాండ్ వెడ్డింగ్ లో పాల్గొన్న పలువురు సెలబ్రిటీలు డాన్సులతో అదరగొట్టారు, పాటలతో హోరెత్తించారు. సీనియర్ నటుడు రజనీకాంత్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. రజనీకాంత్ చేసిన డాన్స్ పెళ్లిలోనే హైలైట్ గా నిలిచింది. బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్తో కలిసి రజనీకాంత్ సంప్రదాయ దుస్తుల్లో చేసిన డాన్స్ వీడియో వైరల్ గా మారింది. ఇద్దరు సీనియర్ ఆర్టిస్టులు గల్లన్ గుడియా పాటకు డాన్స్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. రజనీకాంత్ ఈ స్టైల్లో డాన్స్ చేయడం గతంలో ఎప్పుడూ ఎవరూ చూసి ఉండరు. సినిమాల్లో తప్ప బయట ఇలాంటివి పెద్దగా ఎంటర్టైన్ చేయని రజనీకాంత్ ఇప్పుడు దుమ్మురేపారు. ఒకవైపు 67 ఏళ్ల అనిల్ కపూర్, మరోవైపు 73 ఏళ్ల రజనీకాంత్ డాన్స్ స్టెప్స్తో అందరినీ ఉత్సాహపరిచారు. అంబానీ కుటుంబం ఆహ్వానం మేరకు రజనీకాంత్ కుటుంబ సభ్యులతో కలిసి అనంత్, రాధిక వివాహానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా రజనీకాంత్ సంప్రదాయ దుస్తుల్లో కనిపించారు. ఆకాశమంతా పందిరి వేశారు, భూదేవి అంతా పీట వేశారు. ఇంద్రలోకాన్ని తలపించేలా అలంకరణలు ఆహుతులను కట్టిపడేశాయి. రజనీకాంత్ మాత్రమే కాదు, ప్రిన్స్ మహేష్ బాబు, రామ్ చరణ్ వంటి వారు విచ్చేశారు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీలతో గ్యాలరీ హుందాతనాన్ని నింపుకుంది. ఇక cricket Hardik Pandya, Animal villain Bobby Deol, Salman Khan, Sanjay Dutt, Arjun Kapoor, Ranveer Singh, అలానే జాన్వీ కపూర్, రాజ్ కుమార్ రావు, ప్రియాంక చోప్రా, WWE wrestler John Cena సహా అంతా అనంత్ అంబానీ వివాహ ఊరేగింపులో డాన్స్ చేశారు. ముఖేష్ అంబానీకి చెందిన వరల్డ్ జియో సెంటర్లో అనంత్, రాధిక రాయల్ స్టైల్లో పెళ్లి జరిగింది. ఈ వివాహానికి దేశ విదేశ అతిథులు వచ్చి వధూవరులను ఆశీర్వదించారు. ఈ వివాహానికి బాలీవుడ్కు చెందిన సెలబ్రిటీలు హాజరు కాగా, క్రికెట్, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరై నవ దంపతులకు ఆశీర్వచనాలు అందించారు. ఇక రుచులకు కొదవ లేకుండా ఏర్పాట్లు చేశారు. వీటి ఎంపికను స్వయంగా అంబానీ కుటుంబం దగ్గరుండి మరీ సెలెక్ట్ చేశారు. ఈ విషయంలో అనంత్ అంబానీ తల్లి నీతా అంబానీ టేస్ట్ అదిరిపోయింది. ఆలూ పూరి, చోలే భటూరే, పోహా, జిలేబీ, కచోరీ, సబ్జీ వీటితో పాటు మరెన్నో వెరైటీలు నోరూరించాయి. పెళ్లి విందులో దాదాపు 2500 రకాల కన్నా ఎక్కువ వంటకాలతో ఆహుతులను అచ్చరువుపోయేలా చేశారు. ఇంటర్నేషనల్ వంటకాలతో పాటు సాంప్రదాయ భారతీయ వంటకాలు ఉంచారు. నీతా అంబానీకి నచ్చిన వారణాసి టమాటా చాట్ స్పెషల్ అట్రాక్షన్. టమాటా చాట్తో పాటే ఆలు టిక్కీ చాట్, అలానే పాలక్ చాట్, కుల్ఫీ ఫలూదా కూడా ఉంచారు. పానీపూరి, దహీ బల్లా, ప్లేన్ సోహల్ బల్లా పాప్డీ, మిక్స్ చాట్, దహీపూరి, చూరా మటర్, అలానే పాపిడి చాట్, సమోసా, గులాబ్ జామ్, టిక్కీ, చనా కచోరీ కూడా నోరూరించాయి. దీంతో పాటే ఇండోర్ గరాడు చాట్, 100కు పైగా కొబ్బరి రుచులు, మద్రాస్ ఫిల్టర్ కాఫీ వెన్యూలో ఉన్నాయి. ఇప్పటికీ మర్చిపోలేని వేడుకలా ఈ పెళ్లి నిలిచిపోవాలన్నది అంబానీ కుటుంబం కోరిక.